Hello all, welcome back to our channel. ఈ వీడియోలో ఆంధ్ర స్టైల్లో నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా పెడతారో చూద్దాం. ఒక వారం క్రితమే మా అత్తగారు ఈ ముక్కలన్నింటినీ ఇలా కోసి ప్లాస్టిక్ డబ్బాలో ఊరబెట్టారు. 30 నిమ్మకాయలకి 20 నిమ్మకాయల రసం దాకా అయితే పిండుతాము. ఎందుకంటే రసం ఎక్కువ ఉంటే గుజ్జు బాగా ఉంటుంది. సో గుజ్జు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు మీకు కావాలంటే ఇంకా ఎక్కువ రసమైనా పిండుకోవచ్చు. నిమ్మ ముక్కలు, నిమ్మరసము, పసుపు, ఉప్పు వేసి కలిపి 1 వీక్ తర్వాత చూస్తే అది ఇలా అవుతుంది. అందులోకి మెంతులు రోస్ట్ చేసి వేసిన పిండిని ఒక స్పూన్ వరకు వేసుకొని దాని తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల వరకు ఇలా మిక్సీ పట్టి కలుపుకోవాలి. మేము ఈ ముక్కలు కట్ చేసినప్పుడు 2 గ్లాసుల వరకు ఉప్పు యాడ్ చేసాము. దానికి సరిపోయే కారం అంటే 2 గ్లాసుల వరకు కారం పడుతుంది. ఈ పచ్చడిలో ఉప్పు కనుక సరిపోకపోతే బూజు పడుతుంది. ఈ మొత్తాన్ని ప్రాపర్గా యాడ్ చేసి 1 డే తర్వాత మనం డైరెక్ట్గా తినేయచ్చు అన్నంలోకి. తినేటప్పుడు కొద్ది కొద్దిగా తీసి తాలింపు పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. దీన్ని పెరగనంలో కానీ పప్పులో కానీ ఎక్కువగా తింటారు. ఇప్పుడు ఇది మాది లాస్ట్ ఇయర్ పచ్చడి అనమాట. చూసారా ఎంత గుజ్జు గుజ్జుగా ఉందో. ఇది తాలింపు వేసిన పచ్చడి. దీన్ని గాజు సీసాల్లో మాత్రమే ఉంచాలి. దీన్ని ప్లాస్టిక్లో కానీ స్టీల్లో కానీ పెడితే ఇది తినేస్తుంది. స్పూన్ కూడా దాంట్లో ఉంచొద్దు. If you like this video, please subscribe.